ప్రతి ఇంట్లో ఒక విద్యార్థి నారాయణ విద్యా సంస్థలతో అనుబంధం కలిగి ఉంటారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో అశ్వారావుపేట రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన నారాయణ ఒలింపియాడ్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం పండగ వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని స్కూల్ భవనాన్ని ప్రారంభించారు. అదేవిధంగా పలువురు ప్రముఖులు పాఠశాలలోని వివిధ విభాగాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ 43 సంవత్సరాల చరిత్ర కలిగిన నారాయణ విద్యా సంస్థ బ్రాంచ్ను జంగారెడ్డిగూడెంలో ప్రారంభించడం ఎంతో శుభ పరిణామం అన్నారు. ప్రతి విద్యార్థికి ఒక లక్ష్యం ఏర్పరుస్తూ ఆ లక్ష్య సాధనకు విద్యార్థి కృషి చేసే విధంగా నారాయణ విద్యా సంస్థలు తయారు చేస్తాయన్నారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి మాట్లాడుతూ నూతనంగా నిర్మించిన నారాయణ స్కూల్ భవనం ఎంతో బాగుందన్నారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదువుకోవాలని సూచించారు. అనంతరం నారాయణ విద్యా సంస్థల పశ్చిమ గోదావరి జిల్లా ఏజీఎంపీ రామిరెడ్డి మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల 43 సంవత్సరాల ప్రస్థానాన్ని వివరించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో నూతన భవనం ప్రారంభోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో school principal V Lakshminarayana Reddy, RI Srinivas, AO Pavan, పట్టణ ప్రముఖులు కరాటం రాంబాబు, మండవల్లి సోంబాబు, కొండ్రెడ్డి కిషోర్, రావూరి కృష్ణ, పరిమి సత్తిపండు, మండవ లక్ష్మణరావు, పెనుమర్తి రామ్ కుమార్, చెరుకూరి శ్రీధర్, గుమ్మడి ప్రసాద్, పిపిఎన్ చంద్రరావు, బొబ్బర రాజ్పాల్, పాతూరి అంబేద్కర్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చింతలపూడి కాన్స్టిట్యున్సీలో ఈ మధ్యకాలం చూస్తున్నాను ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్స్ కానివ్వండి, లేదంటే ఎక్కువ ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్ చాలా ఓపెన్ చేస్తున్నారు. ఇది నిజంగా ఒక మంచి న్యూస్. ఎందుకంటే ఇటు హెల్త్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈ రెండు బాగుంటే మనం ఎంతో డెవలప్ అవుతుందని చెప్పి ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. మరి నారాయణకున్న హిస్టరీ ఇందాక చెప్పారు. 43 ఇయర్స్ ఆఫ్ హిస్టరీ ఈ యొక్క నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి ఆర్ ఎడ్యుకేషన్లో వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ మనం చూస్తూనే ఉన్నాం. యావరేజ్గా చూస్తే ప్రతి ఇంట్లో ఒకరు నారాయణ స్కూల్ కానీ లేకపోతే కాలేజ్ కానీ దేంతో దాంతో అసోసియేట్ ఉంటారు. మరి ఆ యొక్క బ్రాండ్ని బిల్డ్ చేసుకోవడానికి మరి 43 ఇయర్స్ అంటే అది it's not a joke. Education ఫీల్డ్లో మరి ఇన్ని ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఉండి ఇంత మంచి స్టూడెంట్స్ని ఇస్తున్నటువంటి నారాయణ మేనేజ్మెంట్కి, టీచర్స్కి అందరూ కూడా నా యొక్క స్పెషల్ thanks చెప్తున్నాను. స్టూడెంట్స్కి చెప్పేది, Education gives you the power to access anything in life. Narayana లాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పిల్లలకి ఒక హోప్ని ఇస్తూ ఉంది. చదువు రూపంలో వాళ్ళకి భవిష్యత్తులో ఒక హోప్ ఇస్తూ ఉంది. ఎందుకంటే మన దగ్గర చదువు ఉంటే ప్రపంచంలో ఎన్నో విషయాల్ని మనం తెలుసుకోవచ్చు, దానికి అప్లై చేసుకోవచ్చు, మరి ఎంతో ఎలిజిబిలిటీ వస్తూ ఉంది. సో కాబట్టి స్టూడెంట్స్, మీరు చిన్నప్పటి నుంచే కూడా మీ యొక్క ఫౌండేషన్ని స్ట్రాంగ్గా వేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో ఎవరైతే మిమ్మల్ని ఇంపాసిబుల్ అంటారో ఈ చదువు ద్వారా I am possible అని చెప్పడానికి అవకాశం ఉంటుంది.
నారాయణ స్కూల్కి ప్రతి విద్యార్థులు కూడా చదువుకుని మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఈ స్కూల్ కూడా చాలా బాగుంది. మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
46 సంవత్సరాల క్రితం నెల్లూరులో ప్రారంభించినటువంటి నారాయణ విద్యా సంస్థ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు దేశంలో సుమారుగా 23 రాష్ట్రాల్లో ఇది విస్తరించింది. ఇలా విస్తరిస్తుంది, ఇలా డెవలప్ అవుతుంది అంటే ఒకే ఒక కారణం, నారాయణ ఆర్గనైజేషన్ చదివేటటువంటి పిల్లలు యొక్క ప్రతిభ ఏ లెవెల్లో ఉందో, అంటే ఐఐటి తీసుకున్నా, నీట్ తీసుకున్నా, సివిల్స్ తీసుకున్నా, ఏది తీసుకున్నా సరే నారాయణ స్కూల్ స్టూడెంట్సే నేషనల్ స్థాయిలో కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో కానీ మంచి ప్రతిభ కనబరుస్తున్నారు. ఈ రోజు మన భారతదేశంలో తీసుకుంటే అత్యున్నతమైనటువంటి పోస్ట్ ఏది తీసుకున్నా మంచి ఇంజనీర్లు ఎవరు అంటే అది నారాయణ ప్రోడక్టే, మంచి డాక్టర్స్ ఎవరు అంటే అది నారాయణ ప్రోడక్టే, మంచి ఐఏఎస్లు ఎవరు అంటే ఒకప్పుడు నారాయణ ప్రోడక్టే, మంచి ఐపీఎస్లు ఎవరు అంటే మంచి నారాయణ ప్రోడక్టే. అంటే దేశము మరియు ప్రపంచంలోనే గర్వించదగినటువంటి అత్యంత ప్రతిభావంతులను తయారు చేస్తున్నటువంటి సంస్థ నారాయణ సంస్థ. కాబట్టి అంత ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులు తయారవుతున్నారు. కాబట్టి 23 రాష్ట్రాల్లో ఇది విస్తరించి లక్షలాది మంది విద్యార్థులు ఈరోజు నారాయణ గ్రూప్లో చదువుతున్నారు. ఈ విస్తరణలో భాగంగా ఈరోజు జంగారెడ్డిగూడెంలో నారాయణ ఒలింపియాడ్ స్కూల్ స్థాపించడం జరిగింది. ఈ నారాయణ ఒలింపియాడ్ స్కూల్ని ఈరోజు గౌరవనీయులు చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు చేతుల మీదుగా ఈరోజు దీన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ చింతలపూడి నియోజకవర్గం మరియు జంగారెడ్డిగూడెం ప్రాంతానికి సంబంధించినటువంటి పలువురు టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా దీంట్లో పాల్గొని ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలను ఉద్దేశించి పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా మంచి అభివృద్ధిలోకి రావాలి అంటే మంచి సలహాలు సూచనలు ఇవ్వడంతో పాటుగా మా పిల్లలందరికీ కూడా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చి వాళ్ళు ఆశీర్వదించి వెళ్ళడం జరిగింది. వీళ్ళందరూ వచ్చినటువంటి దానికి అదేవిధంగా మీడియా మిత్రులకు, వచ్చినటువంటి పేరెంట్స్ కి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అన్ని పొలిటికల్ లీడర్స్ అందరికీ, అదేవిధంగా మా నారాయణ టీం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you అందరికీ.